నల్ల నువ్వులే ఎందుకు ఉత్తమం? నలుపు, తెలుపు నువ్వుల మధ్య ప్రధాన వ్యత్యాసం వాటిపై ఉండే పొట్టు ఉంటుంది. తెల్ల నువ్వులు పొట్టు తీయబడి ఉంటాయి. నల్ల నువ్వులకు పొట్టు అలాగే ఉంటుంది. ఈ పొట్టు ఉండటం వలన నువ్వుల్లో కాల్షియం దాదాపు అరవై శాతం అధికంగా ఉంటుంది. చలికాలంలో ఎముకల కీళ్ల ఆరోగ్యాన్ని బలోపేతం చేయడానికి, కీళ్ల నొప్పులు తగ్గించడానికి కాల్షియం చాలా అవసరం. అంతేకాక పొట్టు కారణంగా నల్ల నువ్వుల్లో ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ యాంటీ ఆక్సిడెంట్లు రోగనిరోధక శక్తిని పెంచి చలికాలంలో వచ్చే ఇన్ఫెక్షన్లు, జలుబు వంటి వ్యాధుల నుండి శరీరాన్ని రక్షిస్తాయి. నల్ల నువ్వుల్లో ఉండే omega three fatty acids, iron, copper వంటి పోషకాలు నరాల బలహీనతను తగ్గించడానికి కూడా సహాయపడతాయి. ఇవి కొలెస్ట్రాల్లో, రక్తపోటును తగ్గిస్తాయి, నియంత్రణలో ఉంచడానికి కూడా ఉపయోగపడతాయి. చలికాలంలో మీరు నువ్వుల ద్వారా గరిష్ట ఆరోగ్య ప్రయోజనాలు, శరీరానికి కావలసినంత వేడి పొందటానికి నల్ల నువ్వులు వే నేరుగా లేదా లడ్డు లడ్డూలు, చిక్కీలు రూపంలో తీసుకోవడం ఉత్తమం. అయితే నువ్వులు వేడి చేస్తాయి కాబట్టి వాటిని తీసుకునే రోజుల్లో నీరు కూడా బాగా తాగండి.